ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే యామిని వాళ్ళ ఇంటికి దుగ్గిరాల కుటుంబం రావడంతో రాజ్ షాక్ తింటాడు. ఇక ఇంతలోనే కావ్య దగ్గరికి వచ్చి, కళావతి గారు, కళావతి గారు, నన్ను అపార్థం చేసుకోకండి, నేను మిమ్మల్ని అని చెప్పి అంటూ ఉంటే, మీరు నాతో ఏమీ మాట్లాడద్దు, మీరు నన్ను అన్ని అబద్ధాలే చెప్పారు, మీరు నాతో అన్ని విషయాలు దాచారు అని చెప్పి కావ్య కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి కళావతి గారు, నిన్న నైట్ కూడా ఉన్న విషయం చెప్దామంటే చెప్పనివ్వలేదు, ఇప్పుడు కూడా నా మాటలు పూర్తిగా వినటం లేదు. నిజానికి నేను యామినిని పెళ్లి చేసుకోవాలని ఈ పెళ్లి చేసుకోవట్లేదు. తను చనిపోతానని బెదిరించింది. తన ప్రాణాల కోసం ఇక నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అంతే తప్ప తన మీద నాకు ఎలాంటి ప్రేమ లేదు కళావతి అని చెప్పి అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అదేంటండి, నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తేనే పెళ్లి చేసుకోవాలి కానీ చనిపోతానని బెదిరించినంత మాత్రాన పెళ్లి చేసుకుంటే ఆ జీవితాలు ఏమన్నా సవ్యంగా వెళ్తాయా అని చెప్పి కావ్య అడుగుతుంది. అవునండి, అది నిజమే, కానీ ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నా మనసులో ఉన్న మాట నేను ఇంతవరకు బయట పెట్టలేకపోయాను, కానీ ఇప్పుడే తెలుస్తుంది నేను ఆలస్యం చేశానని అని చెప్పి బాధపడుతూ ఉంటాడు రాజు అయితే. చూడండి, ఖచ్చితంగా మీరు మనస్ఫూర్తిగా ఎవరినైనా ఇష్టపడుంటే వాళ్ళని పెళ్లి చేసుకుంటేనే మీరు సుఖంగా ఉంటారు. అంతేగాని చనిపోతుందని లేదంటే ఇంకేమైనా అయిపోతుందని పెళ్లి చేసుకుంటే అది ప్రేమే కాదు, అది పెళ్ళే కాదు అని చెప్పి కావ్య అనగానే, నా మనసులో మీరు ఉన్నారని మీకు తెలీదా అని చెప్పి మనసులో అనుకుంటూ, నా మనసులో ఉన్న అమ్మాయి ఎవరో నిజంగా మీకు తెలీదా అని చెప్పి కావ్య చేయి తీసుకొని రాజ్ గుండెల మీద పెట్టి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే కరెక్ట్గా యామిని వస్తుంది. వెంటనే ఇక రాజును చూసి, బావా ఏంటి బావా, ఇంకా చాలా పనులున్నాయి, అటు రాట కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోతుంది, నువ్వేంటి బావా ఇక్కడున్నావు అనగానే, అదేమీ లేదు యామిని అని చెప్పి రాజ్ తడబడుతూ ఉంటాడు. ఇక మనసులో అయితే కావ్య, నాకు తెలుసు యామిని, నాతో పాటు ప్రేమలో ఉన్న సంగతి నాకు చెప్పనివ్వకుండా నేను ఇక అలాగే నీ పెళ్లి చూసి వెళ్తాననేమో అనుకుంటున్నావు. నేను నా ప్లాన్స్ నాకుంటాయి, నా భర్తని నువ్వు పెళ్లి చేసుకుందామని నువ్వెలా ప్లాన్ వేస్తున్నావో నా భర్తని నాకు దక్కించుకోవడం కోసం నేను ప్లాన్ వేసే వచ్చాను. ఈ కళావతిని తక్కువ అంచనా వేస్తున్నావని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇందిరాదేవి అలాగే ఇందిరాదేవి అపర్ణ అందరూ కూడా వస్తారు. మనవడా ఇంకా ఏంటి ఆలస్యం, వెళ్ళి పట్టుబట్టలు కట్టుకో, రాట కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు అయితే ఏమి మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే యామిని అయితే అక్కడి నుంచి సీరియస్గా కింద నుంచి మీద వరకు చూసి వెళ్ళిపోతుంది.
ఇక ఏంటే ముద్దు మొహమా, నా కొడుకు ఏదో చెప్తున్నాడు కదా, ఇంతలోనే ఈ రాక్షసి దాపరించినట్టుంది, ఏం చెప్పబోతున్నాడు అని చెప్పి అపర్ణ అడుగుతుంది. అదేంటత్తయ్య, ఆయనకి నా మీద ప్రేమ ఉందని ఆయన చెప్పబోతున్నాడు, ఇంతలోనే వచ్చింది. మీ అబ్బాయి నాకు ప్రేమ ప్రపోజ్ చేసిన వెంటనే నిమిషంలో ఒప్పుకుందామని అనుకున్నాను, కానీ మొత్తం తారుమారువైపోయింది అత్తయ్య అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక వెంటనే అవతల నుంచి పెళ్లి పనులు స్టార్ట్ అవుతున్నాయి, అందరూ రండి ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అని చెప్పి బయట నుంచి పిలవగానే ఇక రాటక కార్యక్రమము అలాగే ఇక అందరూ కూడా పంతులు గారు అందరూ కూడా అక్కడ ఉంటారు. ఇంతలోనే రాజు అయితే పెళ్లి బట్టలు ఇక రెడీ అయ్యి వస్తాడు. ఇష్టం లేకున్నా అక్కడ నుంచుంటాడు. కావ్య మాత్రం నాకు తెలుసు మీ మనసులో నేనున్నాను, నాకు ఈ మీ ప్రేమ సంగతి చెప్పాలని మీరు తపన పడుతున్నారని నాకు బాగా తెలుసు అని చెప్పి మనసులో మురిసిపోతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా ఆల్రెడీ ఆ రాటని ఇక రంపంతో కట్ చేపిస్తుంది కాబట్టి ఇక అప్పు అలాగే కళ్యాణ్ అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటారు. కూచి ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఇది కూలిపోతుంది అనగానే తెలిసిపొట్టి నువ్వే కదా ఐడియా వేసావు అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు వచ్చి రాట కార్యక్రమం స్టార్ట్ చేస్తూ ఉంటే అది కరెక్ట్గా ఇరిగిపోయి ఏకంగా పంతులు గారి మీద పడుతుంది. అంతే, ఒక్కసారిగా పంతులు గారు అమ్మ నాయనో చచ్చిపోయాను అని చెప్పి కింద పడిపోతాడు. ఇక వెంటనే పంతులు గారిని లేపుతారు అక్కడున్న పేరెంటాళ్ళు వచ్చిన ఆడవాళ్ళు. ఇదేంటి బాబోయ్, ఇదేంటి పెళ్లి కూతురు గురించి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి మొట్టమొదటి కార్యక్రమమే ఇంత ఘోరంగా జరిగితే రేపు పొద్దున్న వీళ్ళ కాపురం ఏమవుతుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న ఇక యామిని తల్లిదండ్రులు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. లోపల యామిని తండ్రి అయితే ఎంతైనా రాజ్కి పెళ్ళయింది, అందుకే అనుకుంటా ఆ దేవుడు కూడా ఆశీర్వదించలేకపోతున్నాడు అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక రాజు అయితే ఏంటి పంతులు గారు ఈ రకంగా పూజ చేస్తున్నారు అనగానే, ఏమిటయ్యా నాకు దెబ్బ తగిలింది, అసలు ఎప్పుడు కూడా ఇలా అవ్వలేదు, ఎప్పుడైనా నేను పెళ్లి ముహూర్తం పెట్టానంటే ఆ పెళ్ళి ఎంతో సుఖంగా సవ్యంగా జరుగుతుంది, ఫస్ట్ ఫస్టే అపశకునం జరిగింది రామరామ అని చెప్పి ఇక ఆ కార్యక్రమం అక్కడితో ఆపేస్తారు. ఇక వెంటనే మరొక కార్యక్రమానికి వెళ్తారు. అక్కడ కూడా అపశకునమే. పసుపు కుంకుమలో ఇక వంట సోడా అలాగే కలిపి సూర్యరశ్మి తగిలినట్టుగా చేస్తుంది అప్పు. అక్కడికక్కడే బగ్గుమని మండిపోతుంది. ఇక రెండు కార్యక్రమాలని చాలా ఘోరంగా ఇక అట్రప్లాప్ అయ్యేలాగా చేస్తుంది అప్పు. ఇక వెంటనే దుగ్గిరాల కుటుంబం మనసులో మురిసిపోతూ నవ్వుకుంటూ, నా మనవణ్ణి నీ సొంతం చేసుకుందామని ఇక్కడ వరకు తీసుకొస్తావా, చెప్తాను, నీ కళ్ళ ముందటే నా మనవడు నా మనవరాలు పెళ్లి చేసుకొని అన్యోన్యంగా ఉండేలాగా చేస్తానని చెప్పి ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రాజు అయితే చాలా డిసప్పాయింట్ అయిపోతాడు. ఇదేంటి, నేను నా మనసులో కళావతే ఉంది, యామిని లేదు. కానీ యామిని కోసం పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ చివరాఖరికి ఇలా పెళ్లి సమయంలో కూడా ఇలా జరుగుతుంది అంటే ఈ పెళ్లి జరగకూడదని సింబాలిక్గా ఆ దేవతలు దేవుళ్ళు చెప్తున్నారు. నేను ఈ పెళ్లి చేసుకోలేను, చేసుకుంటే జీవితాంతం ఒంటరిగానే ఉండాల్సిన పరిస్థితి అని చెప్పి ఇక వెంటనే ఏం చెయ్యాలో అర్థం కాక రాజు అయితే అక్కడి నుంచి కావ్యని పక్కకు తీసుకొని వస్తాడు. ఏంటండి రామ్ గారు, ఏంటి అంతమందిలో ఉండి నన్ను పక్కకు తీసుకొచ్చారు అనగానే, చూడండి కళావతి గారు, ఇక నేను ఆగలేను, నా మనసులో ఉన్న మాట చెప్పేస్తాను. నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి నాకేం భయం, నా మనసులో ఉన్నది మీరేనండి, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను నేను, మీరు ఊ అనండి, నేను ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకుంటాను అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అది అయ్యో మీరు ఏం మాట్లాడుతున్నారు, ఇటు యామినితో పెళ్లి పెట్టుకొని అనగానే, యామినితో పెళ్లి పెట్టుకొని ఈ మాట చెప్తున్నాను అంటే నా మనసులో మీరు ఉన్నారని మీకు అర్థమైంది కదా, ఒక్క మాటనండి కళావతి గారు, దయచేసి మిమ్మల్ని నేను పెళ్లి చేసుకొని ఇద్దరం కూడా సంతోషంగా ఉంటాము అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు రాజైతే. ఇక వెంటనే ఇంతలోనే యామిని చూస్తుంది. ఏంటి ఈ లోపలే ఈ కావ్య రాజుతో ఏదో ముచ్చట పెడుతుంది అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి వచ్చేస్తుంది. అలా రెండుసార్లు రాజ్ కావ్య మాట్లాడుకుంటూ ఉండడం గమనిస్తుంది యామిని అయితే. ఇక మొత్తానికైతే పంతులు గారైతే, ఏంటమ్మా ఏంటి మీ అమ్మాయి జాతకం మొత్తం పరిశీలించాను, ఎక్కడికక్కడ కత్తెరలు ఉన్నాయి, కానీ మీరు గట్టిగా సంభావన ఇస్తారని ముహూర్తాలన్నీ కూడా గట్టిగానే పెట్టాను, కానీ ఆ కత్తెరలు ఈ చిచ్చు పెడతాయని అస్సలు ఊహించలేకపోయాను. ఈ అమ్మాయికి ఆ అబ్బాయికి ముడి వేస్తే ఆ ముడి విడిపోతుందమ్మా, ఆ బ్రహ్మదేవుడు అసలు వీళ్ళిద్దరికీ ముడి వేస్తాడో వేయడో అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అక్కడే ఉన్న యామిని తల్లి అయితే, పంతులు గారు మీకు ముందే చెప్పాం కదా, ఎట్టి పరిస్థితిలోనూ పెళ్లి జరగాలి, జరిపించాలి అని. ఈ మాటలు నా దగ్గర అన్నారు, మా అమ్మాయి దగ్గర అనకండి. అంటే మీకు ఇందాక రాటకర్ర తగిలింది, కానీ మా అమ్మాయికి తెలిస్తే నిలువున ఆ రాటకర్రతో మీ తల బద్దలు కొడుతుంది అని చెప్పనగానే, అయ్యో బాబోయ్, ఈ పెళ్లి చేసినా ముప్పే, చేయకపోయినా ముప్పే, ఏం చేస్తాను, చెయ్యక చేస్తానా అని చెప్పి ఇక నసుక్కుంటూ పెళ్లి మండపం దగ్గర కూర్చుంటాడు. ఇక పంతులు గారైతే. యామిని అయితే వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చి, మమ్మీ నువ్వు ఒక కంట కనిపెడుతూ ఉండు మమ్మీ, వీళ్ళందరూ కలిసి ఏదో గూడు పుటాని చేస్తున్నారు, రాజ్కి ఏదో ఎక్కించాలని వచ్చారు, కానీ ఇప్పుడు మాత్రం ఇక రాజ్ నా సొంతం కాబోతున్నాడు అని చెప్పి మురిసిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరొక పక్క రాజ్ అయితే ఈ పెళ్లిని ఆపే ప్రయత్నంలో ఆ దేవుడే నాకు సహాయం చేశాడు, ఇక నేను ఆలస్యం చేయకూడదు, ఏదో ఒక రకంగా కళావతి గారిని నేను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక మంత్రాలు చదువుతూ ఉంటే పట్టు వస్త్రాలు పంతులు గారు చేతిలో పెడతారు.
ఇక అంతే. ఇక రాజుని అలాగే యామినిని బట్టలు మార్చుకొని రమ్మని చెప్పగానే రాజ్ బట్టలు మార్చుకోవడానికి రూమ్లోకి వెళ్తాడు. కళ్యాణ్ వచ్చి అన్నయ్య నేను నీకు సహాయం చేస్తానని చెప్పి కళ్యాణ్ వెళ్ళగానే ఇక వెంటనే యామిని పక్కనే ఉన్న ఇక అప్పు అయితే మీకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి అప్పు అయితే అక్కడికి వస్తుంది. ఇక వెంటనే యామిని లోపలికి గదిలోకి వెళ్ళగానే ఇటు కళ్యాణ్ అలాగే రాజు అయితే ఇద్దరు కూడా గదిలోకి వస్తారు. ఇక వెంటనే కావ్యం చూసి కళావతి గారు ప్లీజ్ అండి ఒప్పుకోండి, మీరంటే నాకు ఇష్టం, మీ మనసులో నేనున్నానని నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా కావ్య నాకు మీరంటే ఇష్టమే, కానీ ఇప్పుడు ఏం చెయ్యాలి, అక్కడ పెళ్లి పెట్టుకొని ఇక్కడ నన్ను నా మనసు గురించి మీరు అడుగుతున్నారు అనగానే నేను అడగడమే కాదు కళావతి, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను ఈ క్షణమే ఇక్కడే అనగానే వెంటనే కళ్యాణ్ అయ్యో అన్నయ్య ఇక్కడ చేసుకోవడానికి అంత కర్మేం వచ్చింది, మంచి గుడి ఉంది, ఒకప్పుడు నేను అక్కడే పెళ్లి చేసుకున్నాను, అప్పుని కూడా మా అన్నయ్య నాకు చాలా హెల్ప్ చేద్దామని నా వెనక వెనకే వచ్చాడు, అలాంటిది మా అన్నయ్య లాంటి వాడివి నీకు నేను సహాయం చేయనా, ఇట్నుంచి నేను అలాగే కావ్య వదిన వస్తాము, నువ్వు ముగ్గురం కలిసి వెళ్దాము, కళ్యాణ మండపం మొత్తం రెడీగా ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ హ్యాపీగా అందరికీ ఇక కనువిందు చేసేలాగా మీ పెళ్లి జరగాలన్నయ్యా అని చెప్పి అనగానే ఒక్కసారిగా కావ్య అలానే చూస్తూ ఉంటుంది రాజ్ వంక. పదండి పదండి, ఇంకా ఎక్కువసేపు చేస్తే ఈ విషయం తెలిసిపోతుంది అని చెప్పి కళ్యాణిక ఇక ఒక పక్క కావ్యని రాజుని తీసుకొని బయటికి వచ్చేస్తాడు. ఇక ఇద్దరు కూడా వెనక దారిలో నుంచి కావ్య రాజులైతే బయట పడిపోవడం జరుగుతుంది. ఇక ఇంతలోనే కావాలని అప్పు అవి రాసుకో ఇవి పూసుకో అని చెప్పి టైం అంతా వేస్ట్ చేసి మొత్తానికి చీర కట్టే టైంలో ఏంటి చీరనా, నాకే చేత కాదు నీకెలా కడతాను, కట్టుకో పెళ్ళి నీదే, చీర కట్టుకోవడం కూడా రాదా, చీర కట్టుకోవడం అంత మాత్రాన పెళ్ళి ఎలాగా అని చెప్పి ఇక మాటలు పెట్టేసి ఇక వచ్చేస్తుంది అప్పు అయితే. ఇక కరెక్ట్గా అప్పుడే ఇక ఇంట్లో కుటుంబం అంతా కూడా రాజ్ కావ్య బయటికి వెళ్ళిపోతున్నారని తెలుసుకొని ఒకరికొకరు ఒకరికొకరు అందరూ కూడా కారులో కూర్చుంటారు. ఇక వెంటనే కూడా ఒకవైపు ఇక అందరూ కూడా చుట్టాలు అందరూ కూడా చూస్తూ ఉంటారు. పెళ్లి కుమారుణ్ణి తీసుకురండి అమ్మా, చాలాసేపు అయింది అని చెప్పి పంతులు గారు అనగానే అక్కడ ఉన్న పేరెంట్ వాళ్ళు అందరూ కూడా చూస్తూ ఇక యామినిని తీసుకొని బయటికి వస్తారు. యామిని చాలా సిగ్గుపడుతూ ఇక రాజు ఎప్పుడెప్పుడు వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే అరగంట అవుతుంది, ఇంకా రాడు. వీళ్ళందరూ కూడా కనిపించకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మమ్మీ వీళ్ళందరూ ఏరి, కళావతి ఏది, రాజ్ లోపల ఎంతసేపు డ్రెస్అప్ అవుతున్నాడు అని చెప్పి తడబడుతూ ఉంటే, బేబీ నాకు ఏమీ తెలియలేదు బేబీ, నేను కూడా ఇక వాళ్ళ గురించి పట్టించుకోలేదు, నా హడావుడిలో నేనున్నాను, అవును వీళ్ళందరూ ఏమైపోయారు అని చెప్పి చూస్తూ ఉండగా ఇక అప్పుడు రాజు ఎంతకీ రాకపోయేసరికి బావా బావా అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది. ఇక డోర్లో నుంచి ఏ శబ్దము వినకపోయేసరికి డోర్ని ఒక్క తన్ను తంతాడు ఇక యామిని తండ్రి అయితే. ఇక అందులో ఎవరూ కనబడరు. ఇక అంతే, ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. యామిని తల్లిదండ్రులు యామిని బేబీ నువ్వేమి బాధపడమాకు బేబీ అనగానే ఒక్క తోపుతో వస్తుంది తల్లిదండ్రుల్ని. బాధపడక డ్యాన్స్ చేయమంటారా? నా మెడలో మంగళసూత్రం కట్టకుండా ఎక్కడికి వెళ్తాడు? ఆ కావ్య ఇక్కడికి వచ్చినప్పుడే అనుకున్నాను ఏదో ప్లాన్ చేసిందని, నువ్వే అనవసరంగా ఆ కావ్యని బొట్టు పెట్టి మరీ పిలిచావే అని చెప్పి అనగానే, చాలు ఆపు మమ్మీ, ఇంకా నన్ను బాధ పెట్టడానికైనా? నాకు దక్కని వాడు ఎవరికి దక్కడానికి వీల్లేదు. పెళ్లి చేసుకొని ఎలా కాపురం చేస్తారో నేను చూస్తాను. అసలు పెళ్ళే జరగడానికి పెళ్లి కొడుకు ప్రాణాలతో ఉంటే కదా అని చెప్పి చాలా శాడిస్ట్ లాగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా యామిని తల్లిదండ్రులు షాక్ అయిపోతారు. ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును డాడీ, నేను రాజుని చాలా ఇదిగా ప్రేమించాను, కానీ వాడు నన్ను ప్రేమించకుండా ఇక పక్కన పడేసి ఇక తను పెళ్లి చేసుకున్నాడు. కానీ నా ప్రేమ మాత్రం అలాగే చంపుకోలేక వెనక వెనకే వచ్చి చివరాఖరికి ఇప్పుడు పెళ్లి వరకు తెచ్చాను. కానీ నన్ను పక్కన పెట్టి ఆ కళావతిని పెళ్లి చేసుకోవడానికి ఇక వెళ్ళిపోయాడు అంటే ఇంకా నేను పిచ్చిదాన్నా వాణ్ణి ప్రేమించడానికి? నాకు దక్కని రాజ్ ఎవరికి దక్కడానికి వీల్లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక రాజ్ గురించి ఎక్కడికి వెళ్ళాడా ఏంటానని ఎంక్వైరీ పెట్టించడానికి రౌడీల్ని నాలుగు వైపులా పంపిస్తుంది యామిని అయితే. ఇక రుద్రాణి అయితే రూమ్లో నుంచి బయటకు రాలేక ఈ స్వప్న ఎవరున్నారు బయట, ఎవరున్నారు, మమ్మల్ని డోర్ తీయండి అని చెప్పి అడుగుతూ అడుగుతూ అలసిపోతుంది. ఇక ఇంతలోనే యామిని కాల్ చేస్తుంది. ఏమండి ఎక్కడున్నారు రుద్రాణి గారు, అసలు మీరు పెళ్ళికి ఎందుకు రాలేదు? ఇక్కడ చాలా పెద్ద కొంపలే అంటుకున్నాయి. నన్ను వదిలి రాజ్ ఆ కళావతిని తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం కోసమే ఇదంతా ప్లాన్ చేశారని నాకు అర్థమవుతుంది. అర్జెంటుగా రాజ్ని కావ్యని ఇద్దరిలో ఎవరో ఒకరిని చంపేయాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక రాహుల్ అయితే ఏ రకంగా మేము బయటకు వస్తాము, మేము ఇరుక్కుపోయాము అని చెప్పి అనగానే ఇక యామిని అయితే ఏదో రకంగా బయటపడండి, మీ ఆస్తి మీకు దక్కాలంటే ఆ రాజ్ కానీ కావ్య కానీ చనిపోవాలి, నా టార్గెట్ మీ టార్గెట్ మిస్ అవ్వకూడదు అని చెప్పి యామిని అంటుంది. ఇక రుద్రాణి అయితే అవును నిజమే, ఇప్పుడు గనక ఛాన్స్ పోతే ఇక ఎప్పటికీ ఏమీ చేయలేము. ఒరే రాహుల్, నీ ఫ్రెండ్కి ఫోన్ చేయరా, వాడు వచ్చి ఏదో రకంగా మనల్ని బయటకు తీసుకొస్తాడు అని చెప్పనగానే, మమ్మీ ఇక్కడ విండో దగ్గర నేను స్వప్న గదిలో నుంచి వచ్చేసరికి దొంగతనంగా అర్ధరాత్రి పూట ఈ దారిలోంచే వెళ్తాను, ఈ దారి నీకు కూడా తెలియదు, కావాలంటే ఇట్నుంచి వెళ్దాం మమ్మీ అనగానే, ఒరే వేస్ట్ ఫెలో ఇప్పుడారా చెప్పేది, త్వర త్వరగా విండో తీయరా అని చెప్పి ఇక కటకటాల లాంటి విండోని ఇక మొత్తానికైతే రాహుల్ అయితే తీస్తాడు. ఇద్దరూ కలిసి అక్కడి నుంచి జంప్ అయిపోతారు. ఇక వెంటనే ఇక పరుగు పరుగున ఎటు వెళ్ళుంటారు, ఎక్కడికి వెళ్ళుంటారు? రాజ్ కావ్య ఇద్దరు కలిసి గుడికి వెళ్ళారు అంటే ఖచ్చితంగా మన తరతరాలుగా వస్తున్న ఆచారం ప్రకారంగా ఉన్న ఆ కులదేవుడి గుడికే వెళ్ళుంటాడురా, అక్కడ పెళ్ళి జరిగిపోతూ ఉంటుందేమో, పద పద అనగానే ఇక వెంటనే రుద్రాణి అయితే ఒరే ఆగరా, అక్కడ పెళ్ళి జరిగిపోతున్నా జరగకపోయినా రాజ్ అనేవాడు చనిపోవాలి, అప్పుడే మనం అనుకున్న టార్గెట్ ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఉంటుంది. అదే కావ్య చనిపోతే రాజుకి ఇక ఖచ్చితంగా రాజుకి గతాన్ని గుర్తు అయినా చేసుకొని ఇంటికి తీసుకొస్తారు. రాజే లేకపోతే ఏమీ జరగదు, అందుకే రాజే మన టార్గెట్, పదరా పద అని చెప్పి ఇక మొత్తానికైతే రాహుల్ రుద్రాని కూడా రాజుని చంపడం కోసం ఆ గుడికి బయలుదేరుతారు. ఇటు రుద్రాని అటు యామిని మొత్తం మీద రాజుని టార్గెట్గా పెట్టుకొని వెళ్ళేసరికి ఇక కావ్య రాజుకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా అపర్ణ అలంకరిస్తుంది. ఇక రాజుని చూసి నాన్న నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి దిష్టి తీస్తూ ఉంటే రాజు అయితే కావ్య వంక చూస్తూ, చూడండి నానమ్మ, నా మనసులో ఉన్న ప్రేమ నేను కళావతికి చెప్పాను, చెప్పిన వెంటనే కూడా ఓ అనకుండా నన్ను ఎంతగా బాధ పెట్టిందో, ఈ కళావతి మామూలు కళావతి కాదు అనగానే ఇక కావ్య నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు అయితే, అక్క ఈరోజు మీ ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు బావ నీ మెడలో తాళి కట్టినాక ఇష్టం లేకుండా మీరిద్దరూ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, కానీ ఇప్పుడు అలా కాదు, నే బావంతకు బావే నీ మెడలో తాళి కట్టడం కోసం నిన్ను అక్కడి నుంచి ఇక్కడి వరకు తీసుకొని వచ్చాడు, నిజంగా చాలా గ్రేట్ అక్క, మీ ప్రేమ చాలా గ్రేట్ అని చెప్పి ఒకవైపు ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇక అపర్ణ సుభాష్ కూడా అక్కడికి వస్తాడు ఆఫీస్ నుంచి. కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక కరెక్ట్గా పెళ్లి చేసుకొని కావ్య మెడలో మూడు ముళ్ళు తీసుకొని పంతులు గారు కావ్య మెడలో కట్టమంటూ ఉంటే ఇక రాజ్ మూడు ముళ్ళని కట్టడం కోసం మంగళసూత్రం గొలుసు చేత్తో పట్టుకొని కావ్యమోహం చూస్తాడు. ఇక అప్పటికే రాజ్కి బ్లాక్ అండ్ వైట్ లాగా కావ్యమోహం కనపడుతూ ఉంటుంది. రాజ్కి ఏమీ అర్థం కాదు. కానీ ఇక రాజు అయితే కావ్యకి మూడు ముళ్ళు వేస్తాడు. అంతే, కరెక్ట్గా మూడు ముళ్ళు వేసేసరికి ఇంతలోనే ఒక రౌడీ వచ్చి రాజ్కి వెనక నుంచి బలంగా ఇక తలకి కాయం చేస్తాడు. అంతే, దెబ్బకి రాజ్ కుప్పకూలిపోతాడు. మంగళసూత్రం కట్టిన మరుక్షణం ఇక రాజ్ కుప్పకూలగానే ఇక ఏమండి అని చెప్పి కావ్య ఇక అక్కడున్న అందరూ కూడా నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ సుభాష్ అందరూ కూడా రాజ్కి ఎవరు కొట్టారా అని చెప్పి దగ్గరకు రాగానే ఇక అక్కడ వెంటనే కూడా ఒక రౌడీ పారిపోతూ ఉంటాడు. అక్కడికక్కడే అప్పు పరుగు పరుగున ఇక వెళ్తుంది. ఇక వెళ్ళి ఆ రౌడీని పట్టుకోవడానికి ఇక ప్రయత్నం చేయగానే ఇంతలోనే ఇక యామిని అయితే దూరం నుంచి ఇక పక్కనే ఉన్న రుద్రాణి దగ్గరికి వచ్చి కరెక్ట్గా ఇక తల మీద కొట్టాడు కాబట్టి చనిపోతాడా ఆంటీ, చనిపోతాడా అని చెప్పి యామిని అనగానే ఖచ్చితంగా చనిపోతాడు యామిని, నువ్వు రాజుని చాలా ఎక్కువ ప్రేమించావు కదా, మరి ఏ రకంగా చంపించాలనుకుంటున్నావు అని చెప్పి రుద్రాని అడగగానే చెప్పాను కదా ఆంటీ, నాకు దక్కనిది ఎవరికి దక్కడానికి వీల్లేదు, దక్కితే దిక్కితే నాకే దక్కాలి, నన్ను కాదని ఆ కావిని ఫస్ట్ పెళ్లి చేసుకున్నాడు, అయినా సహించాను, ఇప్పుడు గతం గుర్తు లేకపోయినా దాన్నే మళ్ళా పెళ్లి చేసుకుంటే నేనెందుకు కోరుకుంటాను, అందుకే రాజుని లేపేస్తున్నాను అని చెప్పి లేపేయడానికి నేనే ప్లాన్ చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. అంతే, ఇక అప్పు ఆ దొంగని పట్టుకోవడానికి వెళ్ళి వీళ్ళిద్దరి మాటలు వింటుంది. అంటే మీరిద్దరేనమాట ఇక మా బావని చంపడానికి ప్రయత్నించింది అని చెప్పి పగడబందీగా ఇద్దరినీ కూడా చక్కగా మొత్తం వీడియో తీస్తుంది. రాహుల్ అక్కడ ఉండడు కానీ రుద్రాని మాత్రం ఇక థమ్స్అప్ చెప్తూ నాకెందుకో చాలా పిచ్చ పిచ్చగా హ్యాపీగా ఉంది, నేను చాలా కష్టాలు పడ్డాను యామిని, ఈ దుగ్గిరాల కుటుంబం నన్ను ఎప్పుడూ కూడా ఇంటి మనిషిలాగా చూడలేదు, రాజుని చంపేసి నా కొడుకుని రాజ్ స్థానంలో పెట్టినందుకు నీకు ఎంత thanks చెప్పినా తక్కువే అని చెప్పి ఇద్దరు హగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పు అయితే చాలు, మీ ఇద్దరికి ఇదే చివరి రోజు, మీ ఇద్దరిని అరెస్ట్ చేసి ఇక సెల్లో వేస్తాను, అప్పుడు అక్కడ ఇచ్చుకుందరు హగ్గు అని చెప్పి ఇక వెంటనే మెల్లగా పోలీసు బృందానికి ఫోన్ చేస్తుంది అప్పు అయితే. ఇక వెంటనే సుభాష్ ఫోన్ చేస్తాడు. డాక్టర్ రావడంతో మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఇక రాజైతే దూరం నుంచి ఇక ఏమీ కనిపించట్లేదు, అందరూ చుట్టూ మూగిపోయారు. మరి రాజ్ చనిపోయాడంటావా అని చెప్పి ఇక రుద్రాని అంటూ ఉంటే ఏమో తెలీదు, చనిపోతే పర్వాలేదు, చనిపోకపోయినా నా దగ్గర రివాల్వర్ ఉంది, దాంతో షూట్ చేసి చంపేస్తాను, ఆ కావ్యను కూడా చంపేస్తాను అని చెప్పి ఇక యామిని అయితే లోపలికి వెళ్తుంది గుడి లోపలికి. ఇక రుద్రాని కూడా మెల్లగా ఇక తొంగి తొంగి చూస్తూ నేను అక్కడికి వచ్చానంటే అనుమానం వస్తుంది, ఎక్కడి నుండే చూస్తానని చెప్పి ఇక అక్కడే నుంచొని చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే డాక్టర్ వచ్చి రాజ్కి తలకి గాయమైన గాయానికి కట్టు కడతారు. కట్టు కట్టిన వెంటనే రాజ్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. తెరవడంతోనే కళావతి కళావతి అని చెప్పి కలవరిస్తూ కావ్య దగ్గరికి వచ్చి కావ్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇంట్లో అందరూ కూడా రాజ్ వంక చూస్తుంటే అందరినీ చూసి రాజ్ మమ్మీ, డాడీ, తాతయ్య, నానమ్మ, పిన్ని అని అందరినీ కూడా ఇక పలకరిస్తూ ఉంటే నాన్న రాజ్ అనగానే మమ్మీ నాకు మీరందరూ కూడా దగ్గరగా ఉన్నా నాకు ఎవరూ లేనట్టుగా నేను అనాథలాగా ఆ యామిని నన్ను చేసింది, నన్ను క్షమించండి అనగానే ఇక ఒక్కసారిగా పక్కకు తిరగగానే యామిని ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే ఏయ్ రాక్షసి, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నావు, అసలు నువ్వు మనిషివేనా ఆడదానివేనా అని చెప్పి రాజ్ అంటూ ఉంటే తొందరపడకు రాజ్, నువ్వు ఎప్పుడు కూడా నన్ను అపార్థం చేసుకుంటూనే ఉంటావు. నీ గురించి నేను ఎంత ప్రేమించినా నీకు అర్థం కాదు. ఈ మట్టి పీసుకునే దాంట్లో ఏముంది? నేను అందగత్తెని, అప్సరసని. నన్ను పక్కన పడేసి 2 సార్లు దీన్నే పెళ్లి చేసుకున్నావు. అందుకే మీకు బోనస్గా ఇక మిమ్మల్ని చంపేయడానికే వచ్చాను అని చెప్పి రివాల్వర్ తీస్తుంది. ఇక వెంటనే వెనక నుంచి వచ్చి అప్పు ఒకటే ఒక్క షాట్ వేస్తుంది. దెబ్బకి కింద పడుతుంది యామిని అయితే. వెంటనే ఎవరు అని చెప్పి వెనక తిరగగానే ఇక రెండు చేతులకి సంకెళ్ళు వితిన్ సెకండ్లో వేస్తుంది అప్పు అయితే. ఏంటి ఉరిమురిమి చూస్తున్నావు, నిన్ను ఏం చేసినా పాపం లేదే అనగానే ఇక వెంటనే అందరూ అమ్మ అప్పు ఏమైంది అనగానే ఇది ఇందాక రాజ్ బావకి చంపించాలని ప్రయత్నం చేసింది ఆంటీ, కావాలంటే ఈ వీడియో చూడండి, ఇది ఎప్పటికీ మారలేదు. ఒకప్పుడు కాలేజ్ డేస్ అప్పుడు బావని ఇలాగే కాల్చుకు తినేసింది. ఇప్పుడు కూడా దీని ప్రేమకి బావ లొంగలేదని బావని చంపించాలని చూసింది. అందుకే ఇప్పటికిప్పుడే ఇక్కడ అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి అంటూ అంటూ ఉండగానే పక్కనే ఉన్న రుద్రాని పరారైపోతూ ఉంటుంది. ఇక వితిన్ సెకండ్లో పోలీసులు వెనకాల పరిగెత్తి యామినితో పాటు రుద్రాణిని కూడా అరెస్ట్ చేస్తారు. వదలండి నన్ను వదలండి అని చెప్పి అంటూ ఉంటే అక్కడే సీతారామయ్య, ఇందిరాదేవి అందరూ, రాజ్ అందరూ కూడా ఉంటారు. చూసి యామినితో పాటు రుద్రాణి ఏం చేసింది అని చెప్పి ఇక అడుగుతుంది ఇందిరాదేవి. నానమ్మ, ఇలాంటి వాళ్ళు మనం నమ్మి మోసపోతున్నాము, పాముకి పాలు పోసి పెంచినట్టుగా ఈ రుద్రాణిని ఇంట్లో పెంచుకున్నాము. కాబట్టి ఒకసారి ఈ రుద్రాణి ఈ యామిని డిస్కషన్ చూడండి. యామిని ప్లాన్ వేసిందంటే అది ఎక్కడో బ్రతుకుతుంది కాబట్టి ఏదో ఒక ప్లాన్ చేస్తుంది. కానీ ఇంట్లో ఉంటూ, ఇంట్లో ఉప్పు తింటూ, ఇంట్లో అందరి మధ్య ఉంటూ రాజ్ బావని చంపించాలని చూస్తుంది. ఎలాంటి కిరాతకురాలో చూడండి అనగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు రుద్రాణి ద్రోహానికి.
ఇక రుద్రాణిని చంప చెళ్ళు అనిపిస్తుంది కావ్య. ఇంతవరకు పెళ్ళైనప్పటి నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు, కానీ ఎవ్వరికీ దొరకకుండా చేస్తూనే ఉన్నావు. చివరాఖరికి నా భర్త ప్రాణాలు తీయడం కోసం సాహసిస్తావా, నిన్ను చంపేస్తానని చెప్పి పీక గట్టిగా పట్టుకుంటుంది ఇక కావ్య. దెబ్బకి ఇక హడలిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే అప్పు అయితే, వదిలక్క, అసలు దీని మీద నువ్వు చెయ్యని అవసరమే లేదు, ఇది జీవితాంతం కుళ్ళి కృషించిపోయేలాగా జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ ఉంటుంది అని చెప్పి అనగానే ఇక రాజు వచ్చి, చిచ్చి అసలు నిన్ను ఏమనాలి, ఇంట్లో ఉంటూ అత్త అత్త అని చెప్పి నువ్వు మాకు అత్త కాపోయినా అత్త కంటే ఎక్కువ హోదాలోనే నిన్ను ఉంచాము, కానీ ఇంతగా దిగజారుతావా, ఈ యామినితో చేతులు కలిపి మా ప్రాణాలే తీయాలని చూస్తావా, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి రాజు అంటాడు. ఇక వెంటనే పక్కనే ఉన్న ఇందిరాదేవి, ఇది మనిషిని ఎలా అంటావురా, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది, కానీ ఎందుకు ఎందుకు ఒకప్పుడు తల్లిదండ్రుల్ని పోగొట్టుకుని అనాథ పక్షిలా మిగిలింది అని నేను చేరదీశాను, అందువల్ల బాగానే నా తల మీద చేయి పెట్టావే, నా ఇంటిలో ఉన్న నా మనవడినే చంపాలని చూస్తావంటే ఇంకా నిన్ను ఇంట్లో ఉంచుకుంటే ఇంకా అంతకంటే దరిద్రం ఇంకోట్లేదు, చూస్తూ ఉంటావేంటమ్మా అంపు, ఈ దరిద్రాన్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళు అనగానే ఇక నాన్న అనగానే సీతారామయ్య లాగి గోప పగల కొడతాడు. నాన్న అన్నావంటే అస్సలు ఊరుకోను, అసలు నువ్వెవరివి నేనెవరిని అని చెప్పి ఇక షాక్ ఇస్తాడు సీతారామయ్య. ఇక మొత్తానికైతే కావ్య అలాగే రాజు అయితే అంగరంగ వైభవంగా గుళ్ళో పెళ్లి జరిగిపోతుంది. యామినికి ఇక రుద్రానికి సంకెళ్ళు వేసి ఇక మొత్తానికైతే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతుంది అప్పు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. బాయ్, టేక్.